హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఇరవై ఐదవ తారీఖు ఇరవై మూడవ తారీఖు అండి, ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే శుక్రవారం, టైం చూసుకున్నట్లయితే ఐదు గంటలు అయితే అవుతుందండి. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని కంటైనర్ ద్వారా ఒంగోలు అయితే పంపుతున్నానండి. కారు కొన్న సార్ పేరు వచ్చేసి ప్రసాద్ గారండి. కారు కొన్న సార్ పేరు వచ్చేసి ప్రసాద్ గారు. ఈ కారు ఒక వారం క్రితం, ఒక ఎనిమిది రోజుల క్రితం మన గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో అయితే పెడతాం అయితే జరిగింది. Car cost, container charges, commission, N O C అన్నీ కలుపుకొని రెండు లక్షల తొంభై వేల రూపాయలకి హైదరాబాద్ డెలివరీ అయితే ఇవ్వటం అయితే జరిగిద్ది అన్నట్టుగా అయితే చెప్పాను. అలాగే ఈరోజు అయితే నేను కారు అంటే అప్పుడు నేను వీడియో తీసినప్పుడు లైట్గా మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే అవన్నీ కూడా రిమూవ్ చేసి ఇస్తానైతే చెప్పుకో ఒప్పుకోవడం అయితే జరిగింది. ప్రసాద్ అన్నయ్య ఒంగోలు నుంచి కాల్ చేసి ఈ కారు అయితే బుక్ చేసుకోవడం అయితే జరిగింది. రెండు లక్షల తొంభై వేల రూపాయలండి. Car cost, container charges, commission, N O C, rubbing, polish చేసి అన్నీ కలుపుకొని రెండు లక్షల తొంభై వేల రూపాయలు ఒంగోలు ప్రసాద్ గారు అయితే ఈ కారును అయితే కొనుక్కోవడం జరిగింది. రెండు వేల పన్నెండు కారు కేవలం ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఓనర్ గారు కూడా యూఎస్లో అయితే ఉంటారు. అప్పుడప్పుడు అంటే వేరే కంట్రీ వెళ్ళిన వాళ్ళు ఎమ్మటే రారండి, రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తారు. ఏదో ఇంట్లో బండి ఉంది వచ్చినప్పుడు అనుకోవడానికే ఈ కారు ఉన్నట్టు ఎప్పుడు సెల్లార్ కిందనే అయితే ఉంటుంది. ఇరవై ఎనిమిది వేలు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. కార్తో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి, కార్తో వచ్చినటువంటి స్టెప్నీ టైరే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ ఉంది ఈ కారుకి, టూ కీస్ ఉన్నాయి, ఒక కీ అన్యూజ్ అండి. ఈ కార్ని నేను రెండు లక్షల తొంభై వేల రూపాయలు ఒంగోలు ప్రసాద్ గారికి అయితే అమ్మటం జరిగింది. ఈరోజు ఇరవై మూడో తారీఖు మనోడికి రాకేష్ మనోడి ఇక్కడి నుంచి తీసుకెళ్లి గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే కంటైనరు ఈ రోజు నుంచి దాదాపుగా ఒక పది రోజుల వ్యవధిలో ఒంగోలులో అయితే ఉంటుందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చు. డాక్యుమెంట్స్ వచ్చేసి నేను కొరియర్ చేయటం అయితే జరిగిద్దండి. ఆర్సీ కానీ, అలాగే ఇన్సూరెన్స్ కానీ, అలాగే owner Aadhaar card, PAN card, twenty నైన్లు థర్టీలు అన్నీ కూడా నేను పేపర్స్ ఇవాళ కొరియర్ చేస్తానండి. కారు కంటే ముందే పేపర్స్ అయితే ఒంగోలు అయితే వెళ్ళిపోతాయి. అలాగే ఎన్ఓసి వచ్చేసి కారు ఈ కారు అన్నయ్య చేతిన అన్నయ్య చేతికి వెళ్ళిన రోజు నుంచి ముప్పై నుంచి నలభై రోజుల వ్యవధిలో ఈ కారుకి ఎన్ఓసి అయితే ఇవ్వటం అయితే జరిగిద్దండి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే డిక్కీ కోలో ఎక్బార్ హెడ్ ల్యాంప్స్ ఆన్ కారు, అలాగే చూసుకున్న హెడ్ ల్యాంప్స్ ఆన్ ఆన్ కారు, dicky బీకోలో. అలాగే అన్నయ్య బంపర్ కావాలంటే బంపరు, అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైనర్గా చిన్న డెంట్ అయితే ఉంది. ఇది పెద్దగా అయితే లాంగ్ లుక్లో అవ్వపడదు, ఏదో ఇక మనం డైరెక్ట్గా చూపిస్తే ఇది కూడా తీపిద్దాం అనుకున్నా కానీ జెన్యున్గా ఉందండి. మరి తీపిస్తే మళ్ళీ డోరు కొద్దిగా రిపేర్ చేయించాలన్నట్టుగా నేను అది ఒకటి చేయించలేదు. ఇంకోటి ఏంటంటే ఏదైనా కారు మీద దిష్టి ఉన్నా కూడా ఆ దిష్టి అనేది పోయింది. అలాగే చూడొచ్చండి, ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి చూడొచ్చండి, రెండు వేల పన్నెండులో వచ్చినటువంటి పేస్టింగ్ కూడా మొత్తం అంతే ఉందండి. చూడొచ్చు, కొత్త ఏ ఏ పకడ ఐసా చూడొచ్చండి, మొత్తం కూడా కార్తో వచ్చినటువంటి మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ చూడొచ్చండి, కార్తో వచ్చినటువంటి స్టెప్నీ టైర్ ఇంతవరకు యూజ్ చేయలేదు. టూల్ కిట్ కూడా చూడండి అండి, కొత్తగా ఉందండి టూల్ కిట్ కూడా చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ అన్నకు సంబంధించిన మ్యూజిక్ సిస్టమ్ అయితే పంపించడం అయితే జరుగుతుంది. అలాగే ఒకసారి చూడొచ్చండి, సీట్ కవర్స్ వేపించాను. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. మన గ్రూప్లోనే పెట్టాను, ఎమట అయిపోయింది ఈ కారు. అలాగే సీట్ కవర్ చూడొచ్చండి, వందకు వంద శాతం. అంటే అన్నయ్య బ్లాక్ ఉంటే వద్దన్నాడు, అయితే ఈ కలర్ అయితే వేపించడం జరిగింది. అలాగే స్టీరింగ్ కవర్ కుట్టించానండి. అలాగే స్క్రీన్ వేపించాను, డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే నేను కారు తీసుకొచ్చేటప్పుడు ఈ కారుకి ఫాగ్ లాంప్స్ అయితే లేవండి, ఫాగ్ లాంప్స్ కూడా వేపించడం అయితే జరిగిందండి. రాకేష్ గాడి నికలవాద ఫ్రెండ్స్, కార్ అయితే బయలుదేరుతుందండి. అలాగే ప్రసాద్ అన్న ఛార్జర్ కూడా అడిగారు కదా మీరు, చూడండి ఒకసారి ఇందులో పెట్టి పంపిస్తున్నాను. హై స్పీడ్ ఛార్జర్, ఓకేనా?
The National Stock Exchange Nifty fifty rose to forty-three points.
okay Rakesh హల్లుజా ధీరే ధీరేజా. కార్ అయితే బయలుదేరుతుందండి. మీకు ఇంకా భయ్యా ఫోన్ పక్కడనా, మీకు ఇంకా కార్స్ కావాలనుకుంటే మాత్రం నాకు కొద్ది కాల్స్ ఎత్తలేకపోతున్నాను. జెన్యున్గా కొనే వాళ్ళైతేనే తప్పుగా అనుకోకండి, కాల్ చేయండి. ఎందుకంటే చాలా రోజుకు ఒక ఐదు ఐదు వందల కాల్స్ ఆరు వందల కాల్స్ వస్తున్నాయి, ఎత్తలేకపోతున్నాను. కొన్ని ఇచ్చి పెడుతున్నాను కూడా. మీకు పక్కా కావాలనుకుంటే వాట్సాప్లో ఈ కారు కావాలని మెన్షన్ చేయండి. నేను పెట్టే కార్లు ఒక పదివేలు పదిహేను ఇరవై వేల కంటే అంతకంటే బార్గెనింగ్లు అయితే ఉండవండి. పెద్ద కార్లు అయితే ఒక నలభై వేల దాకా బార్గెనింగ్ అయితే ఉంటుంది. వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవుతా ఉంటామండి. వాట్సాప్లో కొన్ని కార్లు హోల్సేల్ రేట్లలోనే అయితే ఇచ్చేస్తాను. అన్నీ కలుపుకొని రబ్బింగ్ పాలిష్లు డెలివరీ ఛార్జెస్తో సహా కూడా అన్ని హోల్సేల్ రేట్లలోనే ఇస్తాను. కారు గురించి కాంప్రమైజ్ కానండి, అంతా బ్రాండ్గానే ఉంటుంది మంది. ఏంటంటే మున్నా దగ్గర తీసుకున్నామంటే బ్రాండ్ అని అనిపించుకోవాలన్న ఒక్క తాపత్రయమే పడతా ఉంటాను. అంతకుమించి అయితే ఏం లేదండి. ప్లీజ్ అండి, కొద్దిగా దయచేసి మనల్ని గుర్తించండి. Eight six three nine triple seven four five zero. ఒకవేళ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి, కానీ ఇందిట్లో మాత్రం ఫిక్స్డ్ రేట్లు అయితే ఉంటాయండి. తగ్గించే పెడతాను, మరీ ఎక్కువ ఎక్కువ పెట్టాను. కాకపోతే వర్తున్న బళ్ళు మంచి మంచి క్వాలిటీ బళ్ళే పెడతాను. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నానే. అందరికీ బాయ్, జై హింద్.